Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువు గారు ఉన్నారు. 5, 6, 7 తేదీల్లో పంచగ్రహ కూటమి వస్తుంది. అదే తేదీల్లో అమావాస్య కూడా వస్తుండడం వలన అందరూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా పంచగ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, పంచగ్రహ కూటమి విశిష్టత తెలియజేస్తారా?
పంచగ్రహ కూటమి 12 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి గ్రహ కూటమి మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క జూన్ 5, 6, 7 తేదీల్లో ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతుంది. అయితే సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు కలిసినప్పుడు వాటిని కూటమిగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈసారి జూన్ 5, 6, 7 తారీఖులలో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి అనేటువంటిది వృషభ రాశిలో, భచక్రానికి రెండవ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఏర్పడడం, అందున నైసర్గిక శుభగ్రహాలైనటువంటి శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు మరియు గురువు. రవి నైసర్గిక పాపి, గురు, శుక్ర, బుధ, చంద్రగ్రహాలు నైసర్గిక శుభగ్రహాలు అవ్వడం, ఈ కారణం చేత అది వృషభ రాశిలోనే ఏర్పడడం, మరియు ఈ యొక్క వృషభ రాశిలో ఏర్పడినటువంటి సందర్భంగా ఆ రోజున విశేషం ఏంటంటే మామూలుగా ఇతర తిథులలో గ్రహకూటమి ఏర్పడితే ఈసారికి ప్రత్యేకంగా అమావాస్య రోజున ఏర్పడబోతుంది. అందున ఇంకా గమనించుకున్నట్లయితే ప్రధానంగా మాతృకారకుడు, మనఃకారకుడైనటువంటి ఓషధులకి కారకుడైనటువంటి చంద్రుడైనటువంటి నక్షత్రంలో, రోహిణీ నక్షత్రంలో గురువు తప్ప రవి, శుక్ర, బుధ, చంద్ర గ్రహాలు ఏర్పడడం, ఇవన్నీ కూడా భవిష్యత్తులో కొంత ఆందోళనకరమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయని సూచించడానికి అమావాస్య తిథి రోజున ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమియే ప్రధాన కారణంగా మనం చెప్పవచ్చు.
గురుగారు, పంచగ్రహ కూటమి ప్రభావం మన వరకైనా ఇతర దేశాల మీద కూడా ఉందా? ఉంటే ఏ ఏ దేశాల మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుందో తెలియజేస్తారా?
ప్రధానంగా వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే ఈ గ్రహ కూటమి అనేటువంటిది కేవలం మన భారతదేశానికి సంబంధించిందేమో, భారతదేశంలో ఉన్నటువంటి మనుషులకి మరియు కొన్ని రాశులకి మాత్రమే ఈ యొక్క ప్రభావం ఉంటుందని ఆలోచిస్తుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రం అనేటువంటిది యూనివర్సల్, ప్రపంచానికి మొత్తానికి ఆపాదించబడేటువంటిది ఈ యొక్క శాస్త్రం. కాబట్టి ఈ యొక్క 12 రాశులకి సంబంధించినటువంటి దేశాలను కనుక గమనిస్తే ఆయా దేశాలలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం, ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఎక్కడ ఏ విధంగా ఉంటుంది అంటే ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి వృషభ రాశిలో, మరియు ఇక్కడ గమనించుకున్నట్లయితే మొత్తము కేతువు తప్ప 9 గ్రహాల యొక్క వీక్షణ వృశ్చిక రాశి మీద ఉంటుంది. గురు, రవి, శుక్ర, బుధ, చంద్రులు 7వ దృష్టితో, కుజుడు 8వ దృష్టితో, శని 10వ దృష్టితో, పాశ్చాత్య జ్యోతిష్య ప్రకారం రాహు యొక్క దృష్టి 9వ దృష్టి అని కూడా చెప్పబడుతుంది. కాబట్టి మనము అన్ని వెస్ట్రన్ ఆస్ట్రాలజీ కూడా కలుపుకుంటే వృశ్చిక రాశి మీద ఈ యొక్క అష్టగ్రహ దృష్టి అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో ఏ ఏ దేశాలు జియోగ్రఫికల్గా ఏ ఏ దేశాలు వస్తాయి అంటే Ukraine, Moldova, Bulgaria, Cyprus, Switzerland, partially అంటే నార్వేలో కొంత భూభాగము, తైవాన్, ఆస్ట్రేలియా. ఇక మనం గమనించుకున్నట్లయితే ఇక స్కార్పియో వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో ఉండేటువంటి దేశాల యొక్క స్థితిని కనుక చూసుకున్నట్లయితే geographically Azerbaijan, Turkey, Indonesia, Iran, Afghanistan, Switzerland, Hungary, Cuba, Iceland, నార్వేలో కొంత భూభాగం, మరియు Cambodia, Algeria, Egypt, Morocco, Tunisia. ఈ దేశాల యొక్క ప్రభావము ఈ దేశాలలో ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది. ముఖ్యంగా వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ పంచగ్రహ కూటమి 5, 6, 7 తేదీల్లో ఏర్పడుతుంది. కానీ దీని యొక్క ప్రభావం ఆ 3 రోజుల్లోనే ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ యొక్క కూటమి యొక్క ప్రభావము రాకముందు, కూటమి ఏర్పడక ముందు 2-3 వారాల ముందైనా, కూటమి ఏర్పడిన తర్వాత ఒక మండలం రోజులోనైనా కానీ దీని యొక్క ఇంపాక్ట్ ఆయా రాశులలో ఏర్పడినటువంటి దేశాలకి ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వృశ్చిక రాశిలో మీకు గమనించుకుంటే ఇరాన్ అనే దేశం కూడా ఉంది. మరి గమనించుకున్నట్లయితేనమ్మా ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో గత 2 వారాల కిందట మరణించడం జరిగింది. అంటే ఈ దేశాన్ని ప్రభావితం చేస్తుందిగా వృశ్చిక రాశి. కాబట్టి దృష్టి, గ్రహ దృష్టి అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా ఇంపార్టెంట్. ఇక ఈ రెండు వృషభ రాశిలోకి వృశ్చిక రాశిలోకి చెప్పబడినటువంటి దేశాలలో కామన్గా ఉన్నవి 2 దేశాలు, ఒకటి స్విట్జర్లాండ్, ఇంకొకటి నార్వేలో కొంత భూభాగం మాత్రమే అని చెప్పవచ్చు. కాబట్టి స్విట్జర్లాండ్ యొక్క దేశంలో కొంత అలజడులు రావచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వారి యొక్క ఆర్థిక మూలాలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కుబేరులందరూ కూడా తమ యొక్క నల్లధనాన్ని దాచుకునేటువంటి దేశము స్విట్జర్లాండ్ దేశం. కాబట్టి నల్లధనాన్ని వెతికి తీసేటువంటి అవకాశం ఉంటుంది. అనగా వాళ్ళ వివరాలన్నీ కూడా వెలిబుచ్చే అవకాశాలు వస్తాయి ఈ గ్రహకూటమి ఏర్పడిన తర్వాత కుబేరుల యొక్క సంబంధించినటువంటి చిట్టా. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళ యొక్క పాలసీస్ అనేవి ఉంటాయి. కొన్ని పాలసీస్ వాళ్ళ దగ్గర దాచుకున్న సొమ్ముని ఎవరికి చెప్పరు, ఎవరి పేరు అనౌన్స్ చేయరు. కానీ వాళ్ళ యొక్క ఆర్థిక విధానాలు వాళ్ళ యొక్క సంబంధించినటువంటివి కొన్ని వెసులుబాటు, కొన్ని ఆల్టరేషన్స్ అనేటువంటివి జరుగుతాయి. అంటే ఏంటి, కొన్ని విధానాల్లో మార్పులు అనేటువంటివి జరుగుతాయి. ఇక నార్వేలో కొంత భూభాగం కాబట్టి నార్వేలో కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. ఈ గ్రహ కూటమి అనేటువంటిది సహజంగా శుభగ్రహాలు ఉన్నప్పటికీ అమావాస్య రోజున ఏర్పడుతున్నందువల్లనే మనకు కొంత ఆందోళన కలిగించేటువంటి విషయము. సహజంగా ఏమవుతుంది, మాతృకారకుడైనటువంటి చంద్రుడు యొక్క నక్షత్రంలో 4 గ్రహాలు ఉండగా అమావాస్య రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి కారణం చేత ముఖ్యంగా తల్లులకి, మాతృత్వాన్ని ఆస్వాదించే తల్లులకి అనగా కన్సీవ్ అయినటువంటి గర్భవతులకి గర్భస్రావం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా కానీ ఇంకా తల్లులకి అనగా స్త్రీమూర్తులకి ఇబ్బంది, ఎందుకంటే స్త్రీ రాశిలో స్త్రీ నక్షత్రంలో ఇన్ని గ్రహాలు ఏర్పడినాయి కాబట్టి మహిళలకు సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి అమావాస్య రోజున ఏర్పడుతున్నటువంటి కారణం చేత ప్రపంచవ్యాప్తంగా అన్రెస్ట్ అనేటువంటిది ఏర్పడబోతుంది. అన్రెస్ట్ అంటే ఏంటి? ప్రధానంగా చూసుకుంటే అశాంతి, ప్రజలలో అశాంతి ఏర్పడబోతుంది. అనగా వాళ్ళు వీధిలోకి వచ్చి రాస్తారోకాలు కానీ, స్ట్రైకులు కానీ, లేకపోతే ధర్నాలు కానీ చేసే అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో ఏర్పడబోతాయి. అంతేకాకుండా ఈ భారతదేశం కూడా ఏమి మినహాయింపు కాదండి. ఎందుకంటే వృషభ లగ్నంలోనే భారతదేశానికి స్వాతంత్రం ఏర్పడింది. మరియు వృషభ లగ్నానికి వృశ్చికానికి సంబంధించినటువంటిది ప్రస్తుతం మనకు మోదీ గారు మనకు కనబడుతున్నారు. అంటే వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తి, ఈ యొక్క వ్యక్తి పంచగ్రహ కూటమి ప్రభావం ఆ వృశ్చిక రాశి సంజాతుడైనటువంటి మోదీ మీద ఏర్పడడం ప్రభంజనాన్ని సృష్టించి, తదనంతరం ఏర్పడిన తర్వాత భవిష్యత్తులో కొన్ని వర్గాల వారికి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి భారతదేశంలో కూడా ఏర్పడినటువంటి, అనగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత నెల రోజుల లోపల ఏవైనా కానీ చెదురుమదురు దుస్సంఘటనలు జరుగుతాయి, మారణ హోమాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ యొక్క సంబంధించినటువంటి పంచగ్రహ కూటమి సందర్భంగా ఏర్పడిన సందర్భంగా ఒక నెల రోజుల వరకు కూడా మీరు గర్భధారణకు సంబంధించినటువంటి విషయాల్ని దూరంగా ఉంచడమే మంచిది. రెండవది, దూర ప్రాంత ప్రయాణాలు, అకాల ప్రయాణాలు అనేటువంటివి పెట్టుకోకండి. ఎందుకంటే ఈ గ్రహ కూటమి ప్రభావం అనేటువంటిది ప్రజలలో అశాంతి, చెదురుమదురు సంఘటనలు భయంకరంగా జరుగుతాయి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మనం ఆనందించాల్సినటువంటి విషయం ఏంటంటే శుక్ర, బుధ, గురు, చంద్రులు నైసర్గిక శుభగ్రహాలు కాబట్టి కొంతవరకు దైవ ఆరాధన ఎవరైతే వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు ఎవరైతే వీక్షిస్తున్నారో దైవ ఆరాధనని, దైవ అనుగ్రహాన్ని పెంపొందించుకున్న వాళ్ళకైతే ఈ గ్రహకూటమి ప్రభావం వలన ఏర్పడేటువంటి దుష్పరిణామాల నుంచి మీరు బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా సహజ భచక్రమైనటువంటి యొక్క రాశి మండలంలో అష్టమ స్థానం మీద అష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతుంది. అష్టగ్రహ కూటమి యొక్క వీక్షణ ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా రహస్యములు, దేశాలకు సంబంధించినటువంటివి రహస్యములు బయటపడతాయి. అష్టమం ఏం చెప్తుంది? ఆయుర్దాయానికి సంబంధించినటువంటిది. కాబట్టి ముఖ్యంగా రహస్యములు బయటపడతాయి. అంతేకాకుండా ఓషధులకు సంబంధించినటువంటి అధిపతి చంద్రుడు కాబట్టి ఆ ప్రభావము ప్రజలకి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని మొండి రోగాలు కొన్ని ఉంటాయి, దాని బారిన పడ్డామంటే ఇక మరణమే తప్ప ఇంకా వేరేది లేదు. అటువంటి వాటికి మొండి బారిన పడినటువంటి రోగులకి ఊరట కలిగించే విధంగా ఆ రోగానికి సంబంధించినటువంటి దివ్యమైనటువంటి ఔషధము సఫలీకృతమవుతుంది. తద్వారా ప్రపంచానికంతా కూడా ఒక చక్కటి దివ్య ఔషధము, మందులకు నయం కాని రోగాలకి ఔషధం అనేటువంటిది ఏర్పడబోతుంది. ఈ యొక్క సూచన దీనివల్ల ఏర్పడేటువంటి ఒక మంచిగా చెప్పవచ్చు. కాకపోతే చంద్రుడు అనగా అమావాస్య రోజున ఏముంటుందండి, సైన్స్ ప్రకారం మనకేమి మనకు శాస్త్రం ప్రకారం చంద్రుడు కనబడడు, కానీ సైన్స్ ప్రకారం చంద్రుడు ఉంటాడు, అందులో సందేహం లేదు. కానీ మనఃకారకుడైనటువంటి చంద్రుడు, మాతృకారకుడైనటువంటి చంద్రుడైనటువంటి ఆ గ్రహము అమావాస్య రోజున ఉండదు. కానీ ఆ గ్రహానికి సంబంధించిన నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో ఈ యొక్క గురు శుక్ర బుధ రవి శుక్ర బుధ చంద్రగ్రహాలు ఏర్పడడం ఈ కారణం చేత ప్రధానంగా యోగవంతమైనటువంటి స్థితి కలుగుతుంది. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఆ యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండదు. ప్రజలు ఏదో ఒక అన్రెస్ట్లో ఉంటారు ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం వలన. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు దైవానుగ్రహాన్ని పెంపొందించే ప్రయత్నం చేసుకోవాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని Bhakthi Popular TV ప్రేక్షకులకి సంబంధించి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వలన సకల రాశుల వారికి కూడా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఏర్పడతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అమావాస్య రోజున మళ్ళీ ఆ రోజున శని జయంతి కూడా ఏర్పడింది కాబట్టి శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము మరియు రుద్రహోమము, విద్య, ఉద్యోగం మరియు అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాదులు కేవలం 1200 రూపాయలకి మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.